అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
తస్మాత్ దుఃఖార్జితస్యైవ పరిత్యాగః సుదుష్కరః. ఇంత కష్టపడి ప్రాణాలకు తెగించి సంపాదించినటువంటి దాన్ని విడిచిపెట్టాలంటే చాలా కష్టంగా ఉంటుందయ్యా. నా దుష్కరతరం దానాత్ తస్మాత్ దానం మతం మమ. అంచేతను అన్నింటిలోకి మిక్కిలి కష్టమైనది ఏమిటి అంటే ఒకడికి దానం చేయడం. అంచేత దానము కంటే కష్టమైనది ఏదీ లేదు అని నా అభిప్రాయం. అయితే విశేషస్త్వత్ర విజ్ఞేయ న్యాయేనోపార్జితం ధనం పాత్రే కాలే చ దేశే చ సాధుభ్య ప్రతిపాదయేత్. ఈ ధనమును కూడా మనం మళ్ళీ ఏం చేస్తున్నాం, ఇంకింత విశేషమైన ధనం సంపాదించడం కోసం ఆ ధనాన్ని మనం వెచ్చిస్తున్నాం. ఆ ధనం వల్ల మనకి సౌఖ్యం వస్తుందనే ఉద్దేశంతో. అలాంటి శాశ్వతమైన సౌఖ్యం మనకు కలగాలి అంటే పాత్రే యోగ్యుడైనటువంటి వానికి, దేశే యోగ్యమైనటువంటి ప్రదేశంలో, కాలే సరైనటువంటి సమయంలో, యోగ్యమైనటువంటి కాలములో సమయంలో దాన్ని మనం ఇవ్వాలి. సాధుభ్య యోగ్యులైనటువంటి వాళ్ళకే దాన్ని ఇవ్వాలి. అది కూడా ఏది, న్యాయార్జితమైనటువంటిది, లేకపోతే దానివల్ల ప్రయోజనం లేదు. గోవుల్ని చంపి చెప్పులు జోడు దానం చేయకూడదు. కనుక న్యాయార్జితమైనటువంటి విత్తముతోటే దానం చేయాలి. అన్యాయాత్ సముపాత్తేన దాన ధర్మో ధనేన యః క్రియతే న స కర్తారం త్రాయతే మహతో భయాత్. అన్యాయం చేసి దానం చేసి వదిలించుకుందామని అనుకుంటే దానివల్ల ప్రయోజనం ఏం లేదు. న్యాయం ప్రకారమే సంపాదించాలి, అందులోంచే కొంచెం దానం చేయాలి. పాత్రే దానం స్వల్పమపి కాలే దత్తం యుధిష్ఠిర మనసాహి విశుద్ధేన ప్రేత్యానంత ఫలం స్మృతం. సత్పాత్రునికి సరైన సమయంలో సరైనటువంటి ప్రదేశంలో కొంచెమైనా సరే అది ఇస్తే, విశుద్ధమైనటువంటి దాన్ని ఇస్తే మనస్సు కూడా పరిశుద్ధముగా ఉండాలి. హ్రియాదేయం భియాదేయం అని చెప్పి చెబుతారే, ఇంత స్వల్పముగానే నేను ఇవ్వగలుగుతున్నానే అని సిగ్గుపడుతూ ఇవ్వాలి. ఎవరు ఏమనుకుంటారో అని మనస్సులో బాధపడుతూ భియాదేయం భయపడుతూ దానిని చెయ్యాలి. లేకపోతే మన సొమ్ము పోవడం తప్పవిడిచి దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. అలా చేస్తే ప్రేత్య అనంత ఫలం స్మృతం, దానివల్ల కలిగే ఫలము అంత ఇంత కాదు. అత్రాప్యుదాహరంతి ఇమం ఇతిహాసం పురాతనం. దీనికి నేను చెప్పిన ఈ మాటలకు ఉదాహరణప్రాయంగా ఒక కథ చెబుతాను వినమన్నాడు. ఒకప్పుడు ఒక మహర్షి ఉండేవాడు. ఆయన పేరు ముద్గలుడు. ద్రోణం అంటే ఒక రకమైనటువంటి కడవ. ఆ కడవ నిండా గింజలు ఏరి సంపాదించేవాట. ఆయన శిలోంచ వృత్తి రెండూ కూడా అవలంబించేవాడు. శిలావృత్తి ఉంచవృత్తి అనే మాటకి ఏమిటంటే అర్థము, ఉంచ కణశ ఆదానం, గింజ గింజ చొప్పుని ఏరి పోగు చేసుకోవడం అనేదేమో ఉంచవృత్తి అంటారు. శిలావృత్తి అంటేనేమో పరిగేరుకొనడం అన్నమాట. చేలో పడిపోయినటువంటి కంకులు ఏరి తెచ్చుకుని దాన్ని రైతు అన్ని ఏరుకుని పోగా కొన్ని కంకులు రాలిపోతాయి పనలు కట్టేటప్పుడు, అవి తెచ్చుకునే ఆ ధాన్యం ఉపయోగించుకోవడమేమో దాన్ని శిలావృత్తి అంటారు. అలా కాకుండా పావురములు చేలో రాలినటువంటి గింజలను ముక్కుతోటి ఎలా పోగు చేసుకుంటాయో అలాగే గింజ గింజ చొప్పుని ఏరి తెచ్చుకుని దాన్ని ధాన్యాన్ని బియ్యం చేసుకునో ఏదో కావలసిన విధంగా చేసుకుని భోజనం చేయడాన్ని ఏమో ఉంచ వృత్తి అని అంటారు. ఈ రెండు వృత్తులు అవలంబించేవాడు. ఎంత నియమముగా ఉండేవాడంటే 15 రోజులు ఇలాగ గింజలు ఏరైతే ఏం పరిగెరుకునైతే ఏం సంపాదిస్తే 15 రోజులకు ఒకసారి వాళ్ళ ఇంట్లో కడవో కొండో ఏదో ఉంది, దాని నిండా అయ్యేవిట.
ఒక రకమైన కొలతకి కూడా ద్రోణము అని పేరు. అందుకని కుంభజుడు, ద్రోణజుడు, ద్రోణుడు అనే పేరు వచ్చినటువంటి. 15 రోజులు అమావాస్య నాటికి, పాడ్యమి నుంచి అమావాస్య నాటికి పూర్తయింది అనుకోండి. ఆ వేళ ఏదో ఒక చిన్న యజ్ఞం లాంటిది చేసి వచ్చిన అతిథులకు కాస్త పెట్టి ఇంట్లో వాళ్ళు 2 ముద్దలు తినేవారు. మళ్ళీ 15 రోజులు చేస్తే దర్శ పౌర్ణమాస అని చెప్పన్నాడు. పూర్ణిమ నాటికి పూర్తయితే ఆ వేళ మళ్ళీ ఓ చిన్న యజ్ఞం చేసి ఆ వేళ తినేవారు. అప్పుడు కూడా వచ్చిన అతిథులకు పెట్టగా మిగిలినటువంటిదే ఇంట్లో వాళ్ళు కాస్త తినేవారు. ఈ 15 రోజుల మధ్యలోనూ మళ్ళీ లేదు, భోజనం చేయడం లేదు. 15 రోజులకి ఇంట్లో కుండెడు ధాన్యం దొరికితే దాన్ని ఇంటిల్లిపాది తినవలసి ఉంటే వచ్చిన వాళ్ళకి పెట్టి మిగిలిన ఇంటిల్లిపాది తలో ముద్ద వస్తే తినేవారు. ఈయన మహా ఉత్తముడు అనే మాట లోకం అంతా పాకిపోయింది. ఇదేమిటో చూద్దాము అని దుర్వాసుడు వచ్చేట. సరిగ్గా అమావాస్య నాడు ప్రత్యక్షం అయ్యాడు ఆయన గారు. మహానుభావుడు వచ్చాడు అన్నారు. ఆయన అతిథి అన్నారు. రండి కూర్చోండి అన్నారు. ఈ వచ్చేవాడు తిన్నగారాకి ఏం చేశాడు, ఓ పిశాచగ్రస్తుడో ఉన్మత్తుడులాగో తయారయ్యి వచ్చాడు ఈయన గారు. ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడు. నాన్న నాన్న మామ పలకరిస్తేనేమో బండమాటలన్నీ కూడా అంటున్నాడు. అపరిశుభ్రంగా ఉన్నాడు. ఓ నియమనిష్ట ఏమి ఉన్న మనిషిలా కనిపించటం లేదు. మాట్లాడితే ఎగిరి కంట్లో పడుతున్నాడు. ఇలాంటి వాడిని కూర్చోబెట్టాడు. సరే పెట్టు, ఏం పెట్టదలుచుకున్నావో అన్నాడు. పెట్టాడు. మొత్తం కడివిడు ధాన్యంతో తయారు చేసిన అన్నం వీడు ఒక్కడే తినేశాడు. మిగతా వాడికి ఒక్క మెతుకైనా అట్టే పెట్టకుండా. ఇంకా ఏమైనా విస్తరణ అంటుకుని ఉంటుందేమో అని ఆ విస్తరణ ఉన్నటువంటిది ఒంటి నిండా పూసుకున్నట్ట పైగాను దాన్ని పెడితే ఇలాంటి అనాచారికి ఇలాంటి వాడికి పెడితే పుణ్యం ఏమొస్తుంది అని అయినా అసహ్యం కలుగుతుందేమో అని తిడితే కోప్పడలేదు. వచ్చినవాడు దుర్వాసుడని తెలుసు, పైగా అతిథి అతడు విష్ణుతోడు సమానుడు అని వాడు ఎటువంటి వాడైతే మనకెందుకు అని ఆయన అలాగే మనస్సులో ఏమీ నిరాదరణ పడకుండగా అలాగే పెట్టి పంపించాడు. రెండోసారి వచ్చాడు మళ్ళీ అమావాస్య నాడు వచ్చినాడు, మళ్ళీ పూర్ణిమ నాడు వచ్చాడు. ఆ వేళ శుభ్రంగా ఇలాగే తినేశాడు. మళ్ళీ అమావాస్యకు వచ్చాడు, మళ్ళీ పూర్ణిమకు వచ్చాడు. ఇన్నిసార్లు అయినా కానీ షట్కృత్వ అన్నాడు. మొత్తం 3 నెలలు తినేశాడు ఈయన గారు వచ్చి. 3-6 సార్లు వచ్చేట్టే ఈయన. ఈ 3 నెలలు ఈ మధ్య మళ్ళీ వీళ్ళకి మెతుకు లేదు. మరి అన్నాళ్ళు ఎలా బతికారో అప్పటి నుంచి తినకుండా ఉండడం వాళ్ళకి అలవాటైంది కనుక మహానుభావులు మొన్న 94వ జన్మదినోత్సవం అయింది చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి, కంచి స్వామి వారి పెద్దవారికి. ఆయన ఏం తింటారో తెలుసునా అండి? రాత్రిపూట కాసిన పేలాల గింజలు 18, 17, 2, 19, 2, 21 సంవత్సరముల క్రితం ఏలూరులో నేను చూశాను. అప్పుడు ఆయన రాత్రిపూట కాసిన పేలాల గింజలు ఊరికే నానేసో నానేయకుండానో తింటారంతే ఇన్ని. అది ఆయన తినేటటువంటి ఆహారం. 94 సంవత్సరములు జీవించి మన అందరి అదృష్టం వల్ల ఇంకా మహానుభావులు ఉన్నారు.
అంచేత వాళ్ళు బ్రతికేటటువంటిది కేవలం ఆహారం మీద కాదు గనుక బ్రతికాడు ఆయన ఉన్నాడు. ఈ 6 సార్లు అయిన తర్వాత అప్పుడు 6వ సారి కూడా పూర్తయ్యాక ఎక్కడైనా మనసులోనైనా అనుకుంటాడేమో, మొహంలోనైనా అసంతృప్తి కనిపిస్తుందేమో అని చూస్తున్నాడు. ఎక్కడే కనిపించలేదు. కనిపించకపోతే అప్పుడు సంతోషం అయిందిట, సంతృప్తి కలిగిందిట దుర్వాసుడికి. కలిగి త్వత్సమో నాస్తి లోకేస్మిన్ దాతా మాత్సర్యవర్జిత అన్నాడు. నీతో సమానమైన దాత ఈ లోకంలో లేడు. ఎందువల్ల? అంతో ఎంతో మాత్సర్యం ఉంటుంది. వీడు యములాడిలో పట్టుకుని ఇవ్వకపోతే నలుగురితోటి యాగి చేస్తాడేమో నేను ఇవ్వలేదని, కొంచెం ఇస్తే కొంచెం ఇచ్చానంటాడేమో, అసలు ఇవ్వకపోతే అసలు ఇవ్వలేదని అంటాడేమో, ఇలాగ రకరకాల బాధలు పడిస్తారు. కానీ మాత్సర్యవర్జిత, మనస్సులో ఏమాత్రము ఇది లేకుండగా ఇంత దైవ భావనతోటి దానం చేసేటటువంటి వాడిని నేను చూడలేదయ్యా, నీతోటి సమానమైనటువంటి దాత లేడు అసలు. ఆకలి ఎంత గొప్పదంటే క్షుద్ధర్మ సంజ్ఞాం ప్రణుదతి ఆదత్తే ధైర్యమేవచ. ఎంత ధర్మబుద్ధి ఉన్నవాడినైనా ఆకలి ఆ ధర్మబుద్ధిని తోసి పారేస్తుంది. అలాగే ఎంత సుగుణం ఉన్నప్పటికీ ఎంత ధైర్యము ఉన్నవాడినైనా ఆ ధైర్యాన్ని కూడా తోసి పారేస్తుంది అది అని ఇంకో అద్భుతమైన మాట అన్నాడు. తెలియని వాడు కాదు కదా, ఆయనకంటే తెలిసిన వాడు ఎవడు? రసానుసారిణి జిహ్వా కర్షత్యేవ రసాన్ ప్రతి ఆహార ప్రభవా ప్రాణాః మనో దుర్నిగ్రహం చలం. ఆహారం మీద లాలస మనుష్యులకి ఇంత ఎందుగా ఉంటుంది, ఎక్కువ ఎందుకు ఉంటుంది అంటే శరీరానికి ఆహారం అవసరం గనక కొంత, దాని పైది ఏమిటంటే రసానుసారిణి జిహ్వ, ఎంత రుచిని జయించాననుకున్న వాడికైనా రుచిగా ఉండే పదార్థం నాలిక మీద పడితే అమ్మా చాలా బాగుంది అని అనిపిస్తుంది, రుచిగా లేనిది పడితే ఏడిసినట్టుంది అని అనిపిస్తుంది. అంచేత రసానుసారిణి జిహ్వ, నాలుక ఏమిటంటే రుచిని బట్టి ప్రవర్తిస్తూ ఉంటుంది. తనకు అవసరం లేకపోయినా కడుపు నిండుగా ఉన్నా చాలా బాగుందండి అంటే ఏది ఇంకొంచెం చూద్దాం అని చెప్పని అనిపిస్తుంది మనిషికి. అంచేతని జిహ్వ రుచిని బట్టి ప్రవర్తిస్తూ ఉంటుంది. కర్షత్యేవ రసాన్ ప్రతి. అందుకే ఎందుకు తిన్నావయ్యా ఈ అజీర్తి తెచ్చిపెట్టుకున్నాను, జిహ్వా చాపల్యం అండి ఏం చేయను అంటాడు. అంచేతను కర్షత్యేవ రసాన్ ప్రతి, రుచి కోసం అని చెప్పని అది వెంపర్లు ఆడుతూనే ఉంటుంది, లాగేస్తూ ఉంటుంది అన్నాడు. కర్షతి అంటే నాలుక లాగేస్తుంది వాడికి ఆ సమయానికి. అలాంటిది దేన్నైనా జయించవచ్చును కానీ రుచిని జయించడం, నాలుకని జయించడం కష్టం. రెండవది, ప్రాణాలు ఉన్నాయే ఎక్కడి నుంచి వస్తాయి ఇవి? ఆహార ప్రభావ, ఆహారం మీద ఆధారపడి ప్రాణాలు ఉంటాయి.
ఎలా ఉన్నాడు ఆయన? ధారకం లేదండి, లాభం లేదు, వెళ్ళిపోతాడు. ఈ అట్టే కాలం ఉన్నాడు, చూడదలుచుకుంటే వెళ్ళి చూసిరండి అని అంటూ ఉంటారు. ధారకం అది అంటే నిలబెట్టేటటువంటిది అని అర్థం. ఆహారము అన్నమాట. ఆహారం లేకపోతే ప్రాణం నిలవదు. అంటే ఆహార ప్రభవ ప్రాణ. ఇన్నింటికి తోడు ఒకటి శారీరకమైంది చెప్పాడు జిహ్వా విషయము, ప్రాణం విషయం చెప్పాడు ఆహారం మీద ఆధారపడి ఉంటుంది అని. అసలు ఇచ్ఛ మనో దుర్నిగ్రహం చలం, తిందాం తిందాం అని అనిపించే మనస్సు ఉన్నదే, ఆ మనస్సును కట్టేయడం ఇంకా కష్టం అవుతుంది. మనస్సు ఇంద్రియములు కలిసి ఏకాగ్రత సాధించడమే నిజానికి తపస్సు అని చెప్పానంటే.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.